హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. పూజా రూమ్ అంతా కూడాను పూలు పెట్టినవన్నీ కూడా శుభ్రంగా తీసేసుకొని, ఈ ఎండలకు ఉదయం పెట్టిన పువ్వులు కూడా మధ్యాహ్నానికల్లా మళ్ళీ మళ్ళీ మాడిపోతున్నాయండి. సెగకి బాగా అన్నీ కూడా ఎండిపోతున్నాయి. అదే వర్షాకాలం అయితే ఈరోజు ఉదయం పెట్టిన పువ్వులు రేపు ఉదయానికి కూడా అస్సలు అయితే వాడవు, ఎంత ఫ్రెష్గా ఉండేది. ఆ పువ్వులన్నీ కూడా నేను మొక్కల్లో అయితే పోసేస్తాను. మొక్కల్లో పోసేస్తే బాగా ఎంత కూడా చీకిపోయి చెట్లకి బాగా పడుతుంది, ఎరువులాగా అయిపోతుంది. ఎక్కడా కూడా తొక్కని చోట అయితే పోయండి మీరు కూడాను. మనం స్వామివారికి పెట్టిన పువ్వులు అయితే మనం కాలుతో కానీ తొక్కకూడదు, తొక్కకుండా మొక్కల్లో పోయండి. లేకుంటే ఎక్కడన్నా పారే నీళ్ళల్లో అయితే అక్కడైతే వేసేసేయండి. కవర్లో తీసుకుపోయి ఎక్కడంటే అక్కడ వేసేసి ఆ తప్పు మటుకు అసలు చెయ్యొద్దు. స్వామివారి దగ్గర అయితే కొంచెము వేసేసి కొంచెం డెటాయిల్ అయితే వేస్తానండి నేను. డెటాయిలు కొంచెము ఇమ్ము కూడా వేసేసి శుభ్రంగా అయితే టిష్యూ పేపర్ తీసుకొని శుభ్రం చేసేస్తాను. ఎర్ర చీమలు అయితే వచ్చేస్తున్నాయండి నేతి వాసనకి. నెయ్యి కానీ అవన్నీ కూడా ఏమన్నా తీపి బెల్లం ముక్కలు అలాంటివన్నీ స్వామివారికి పెడతాం కదండి, ఆ తీపికి అంతా కూడా ఎర్ర చీమలు అయితే వచ్చేస్తున్నాయి. డెటాయిల్ కొంచెం వేసేసి నీట్గా టిష్యూ పేపర్తో తుడిచేసామనుకో అక్కడంతా కూడాను కొంచెం కర్పూరం వేసేసి ఆ డెటాయిల్లో మనం నీట్గా కానీ తుడిచేస్తే చీమలు కూడా ఏం రాకుండా, అంటే ఈ ఎండాకాలం ఎర్రచీమలు ఎక్కడైనా కానీ ఎక్కువగా వచ్చేస్తుంటాయి. ఎక్కడ నూనె వాసన తగిలితే అక్కడ వచ్చేస్తాయి, నేతి వాసన తగిలినా వచ్చేస్తాయి. స్వామివారి స్వామాలన్నీ కూడా నీట్గా అన్నీ తోమేసుకొని శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచేసుకొని ఎక్కడెక్కడన్నీ సర్దేసుకుంటాను. ఉదయాన్నే అయితే తొందరగా ఈజీగా తొందరగా స్నానం చేసుకోవటం, పూజ అయితే చేసేసుకోవటం తొందర తొందరగాను. అసలు ఐదున్నర కల్లా తెల్లంగా తెల్లారిపోతుందండి. ఆ ఐదున్నరకు కూడా అసలు ఎంతో ఏడు ఎనిమిది అయిపోయినట్టు టైం అయితే ఉంటుందండి. ఫుల్గా ఎండ వచ్చేస్తుంది. ఐదున్నరకి ఆరు కాకముందనే ఎండ వచ్చేస్తుంది. మాకైతే తూర్పు వాకిలి కాబట్టి ఎక్కువ ఎండ వచ్చేస్తుందండి. అసలు తలుపు తీసే దాల్చిన తెల్లగా తెల్లారిపోయి ఎండ అయితే ఎక్కువ వచ్చేస్తుంది. ఉదయాన్నే అయితే శుభ్రంగా ఉదయాన్నే కదా నైట్ వేసేసుకున్నాను ముగ్గు అయితేను. ఉదయాన్నే లేనగానే ఐదు గంటలకు తెల్లంగా తెల్లారిపోతుందని చెప్పి నైట్ అంతా కూడా శుభ్రంగా మంగళవారం రోజు వీడియో అండి ఇదంతా కూడాను. శుభ్రంగా కడిగేసుకొని పసుపు పూసుకొని గడప దగ్గర కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. చాలా నీట్ నీట్గా ఉంటుంది. శుక్రవారం రోజు మంగళవారం రోజు పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టుకుంటాను. గడప దగ్గర నిమ్మకాయ రెండు వైపులుగా కట్ చేసుకొని ఒకవైపు కుంకుమ ఒకవైపు పసుపు రాసేసుకొని అక్కడైతే పెట్టుకుంటాను. శుక్రవారం రోజు మంగళవారం రోజు చాలా మంచిది నిమ్మకాయ పెట్టుకుంటే. చూడండి, స్వామివారిని అయితే పూలన్నీ కూడా అలంకరించేసుకొని పూజ అయితే చేసేసుకుంటున్నాను. మంగళవారం రోజు వీడియో అమ్మవారి అష్టోత్తరము చెప్పుకుంటూ పూలైతే నూట ఎనిమిది నామాలు చేసుకుంటున్నాను.
దీపాలన్నీ కూడా చక్కగా వెలిగించుకున్నాను. మంగళవారం కానీ శుక్రవారం కానీ నేతితోనే దీపారాధన చేసుకుంటాను. మధ్యలో కామాక్షమ్మ దీపం పెట్టేసుకొని ఇటువైపు అటువైపు చిన్న చిన్న దీపాలు పెట్టుకొని దీపారాధన అయితే చేసేసుకొని పూజ అయితే చూడండి అంతా కూడా చేసేసుకున్నాను ఉదయాన్నే. నేను పూజ చేసుకుంటే చాలా మంచి జరగద్దండి. రోజు ఉదయాన్నే అయితే చేసేసుకోండి మీరు కూడాను. చూడండి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. క్యారేజ్ కూడా బాక్సులు పెట్టించేసి పంపించేసానండి. మా పాప కూడా కాలేజీకి వెళ్ళిపోతుంది. తాటికాయలు తెచ్చాడు. చెట్టు అక్కడ గుడి దగ్గర చెట్టు ఉందంటండి, అక్కడ వాళ్ళు కూలోళ్ళ చేత అయితే కొట్టించాడంట. అవి అయితే తీసుకొచ్చాడు. అవి అక్కడే ఉండిపోయాయి. మధ్యాహ్నం బాగా నిద్రపోయేసి తాటికాయల దగ్గరికి అయితే వచ్చేసాను. బజార్లో అయితే ఒక కాయ వచ్చేసి ఇరవై రూపాయలు అమ్ముతున్నారండి తాటికాయలు. ఇప్పుడు ఏం పెట్టి ఇలా
నువ్వు చూపి నిన్న.
లేతకాయలు అయితే కత్తి భలే దిగుతుంది. ఇది ఏడ చేతులు దిగుతాయి
నా బ్యాటు.
నీ బ్యాట్ నేను తినలేదులే ఇక్కడ. ఇంకో దీని మీద పెట్టావు, కిందంతా మట్టి అవుతుంది. కింద ఇంట్లో ఇల్లంతా కూడా పనులు ఉన్నాయి చేసేటి. ఇది పెద్ద కాయమ్మ,
ఎంతసేపు చేస్తావు సేపు?
నా వల్ల కావట్లేదు, అయిపోతుంది. వచ్చాడు నిన్న ఉదయం బజార్లో అడిగితే ఒక కాయ వచ్చి ఇరవై రూపాయలంట. ఎండలకు రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇద్దా నాన్న, ఇద్దా వెంకటేశ్వర్లు
మా నేను ఇప్పుడు తిన్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూలింగ్ తింటా. ఇప్పుడు నాకు వద్దు చల్లగా చల్లగా.
స్పూన్ అయితే అసలు ముంజలు ముంజలుగా రావట్లేదు నాకు, తీసేది చేత కావట్లే. వచ్చేసిందా? అవి లేత ముంజలు బాగున్నాయి.
నాకైతే అసలు రావట్లేదు, ఇలా తీసేస్తున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, చిన్న తాటికాయ. ఇది ఎలా ఉంటుందో చూద్దాము. కోసేస్తున్నాను దీన్ని చేత్తో. అమ్మో భలే లేతకాయ ఇది. దీంట్లో ఒక్క ముంజ ఉంటుందేమో, ఇది ఒక్కటే ఉంది, చిన్నది పిండి ఇది.